ఆయన పేరే ఒక ప్రభంజనం. ఆయన అడుగు వేసిన ప్రతి చోట జనసంద్రమే. ఆయన్ని ఒక్కసారి చూస్తే చాలు ఈ జన్మ ధన్యం అనుకునేవారు ఎందరో. ఆయన మాటలు ఎందరికో మార్గదర్శనం. ఆయన ప్రయాణం మరెందరికో స్ఫూర్తి. ఆయన పేరులోనే ఒక పవర్. ఆయనంటే ప్రత్యర్థులకు ఫియర్. ఆయనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అది సినిమా అయినా రాజకీయమైనా ఆయన స్థానం వేరు, ఆ స్థాయి వేరు. ప్రజల కోసం అలు పెరగకుండా పోరాడే నాయకుడు ఆయనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. పవన్ అంటే అభిమానులకు ప్రాణం. పవన్ పేరు చెబితే అభిమానుల్లో అలు పెరగని ఉత్సాహం. అది తెరపైన అయినా తెర బయట అయినా సరే పవన్ కనిపిస్తే పూనకాలే. అతని ప్రతి ఆలోచన సమాజం కోసమే. అతను వేసే ప్రతి అడుగు లక్షలాది మందికి మేలు జరగాలని, నిత్యం ప్రజల మంచి కోసం పోరాడే నిప్పుకణం. మెగాస్టార్ చిరంజీవి సోదరుడుగా ఇండస్ట్రీకి పరిచయమై పవర్ స్టార్గా ఎదిగి కోట్లాది మంది అభిమాన గణాన్ని సొంతం చేసుకుని నేడు జనసేనానిగా రాజకీయాల్లో తనదైన బలమైన ముద్ర వేసిన పవన్ కళ్యాణ్ జీవిత ప్రస్థానం గురించి, రాజకీయాల గురించి మరిన్ని విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సినీ రంగంలో శిఖరం చేరుకుని పవర్ స్టార్గా అభిమానుల నీరాజనాలు అందుకున్న పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో అడుగుపెట్టి డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగిన తీరు ఒక ఇన్స్పిరేషన్. సినీ రాజకీయాల్లో బలమైన ముద్ర వేసిన పవన్ కళ్యాణ్ 1971 సెప్టెంబర్ 2న కొణిదెల వెంకట్రావు, అంజనాదేవి దంపతులకు బాపట్లలో జన్మించారు. చదువుపై పెద్దగా ఆసక్తి లేకపోవడంతో ఇంటర్మీడియట్తోనే చదువును ఆపేశారు. మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ తీసుకుని మెగాస్టార్ చిరంజీవి తమ్ముడుగా సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా ద్వారా వెండి తెరకు హీరోగా పరిచయం అయ్యారు. తొలి సినిమాలోనే రియల్ స్టంట్స్ చేసి సంచలనం సృష్టించారు. ఆ తర్వాత వరుసగా హిట్స్ అందుకొని తనకంటూ ప్రత్యేక ఇమేజ్ సొంతం చేసుకున్నారు. తొలి ప్రేమ సినిమాతో పవర్ స్టార్ హీరోగా ఎదిగారు. ఆ తర్వాత తమ్ముడు బద్రి సూపర్ హిట్ కావడంతో పవర్ స్టామినా ఏంటో టాలీవుడ్ ఇండస్ట్రీకి అర్థమైపోయింది. ఇక ఖుషి మూవీతో పవన్ రేంజ్ మారిపోయింది. అయితే ఆ తర్వాత పవన్ను వరుసగా ఫ్లాప్లు పలకరించాయి. అయినా సరే పవన్ రేంజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఇండస్ట్రీలో అన్ని ఫ్లాప్లు వస్తే మరో హీరో అయితే కనుమరుగైపోయేవాడు. కానీ అక్కడ ఉంది పవన్ కళ్యాణ్. అందుకే ఆయన గోడకు కొట్టిన బంతిలా మరింత పవర్ఫుల్గా గబ్బర్ సింగ్ అంటూ కంబ్యాక్ ఇచ్చాడు. ఈ సినిమా ఇండస్ట్రీని షేక్ చేసింది.
నాకు కొంచెం తెక్కుంది, కానీ దానికి లెక్కుంది.
ఆ తరువాత అత్తారింటికి దారేది మూవీ పలు రికార్డులను బ్రేక్ చేసింది. ఈ హిట్ తర్వాత కొన్ని సినిమాలు చేసి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆపై 3 ఏళ్ల గ్యాప్ తర్వాత వకీల్ సాబ్తో గ్రాండ్ రీ ఎంట్రీ ఇచ్చారు. భీమ్లా నాయక్ తర్వాత మళ్లీ పూర్తిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు.
కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ.
రావడం మాత్రం పక్కా.
పవన్ రాజకీయాల గురించి చెప్పాలంటే జనసేన కంటే ముందే మొదలైంది. ప్రజారాజ్యం పార్టీ యువరాజ్యం అధ్యక్షుడిగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం మొత్తం ప్రచారంలో పాల్గొని ప్రత్యక్ష రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. మొదటి నుండి సామాజిక స్పృహ ఎక్కువ ఉండటం చేత నాటి పరిస్థితుల్ని ప్రత్యక్షంగా చూసి చలించిపోయారు. ఆయన ప్రసంగాల్లో ఆవేశం, ఆవేదన స్పష్టంగా కనిపించేది. అయితే ప్రజారాజ్యం ఆశించినంత ఫలితం అందుకోలేక అంతర్ధానమైపోయింది. అయినా పవన్కి సమాజం పట్ల బాధ్యత, ప్రజలకు ఏదైనా చెయ్యాలి అన్న తపన ఆయన్ని పార్టీ పెట్టే దిశగా ప్రేరేపించింది. 2014 మార్చ్ 14వ తేదీన జనసేన పార్టీకి శ్రీకారం చుట్టారు. జనసేన పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ అప్పటికే తన పార్టీ వ్యవస్థాగత వ్యవస్థ ఏర్పాటు ప్రక్రియ కాకపోవడంతో 2014 సార్వత్రిక ఎన్నికల్లో విభజన పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రగతి కోసం టీడీపీ బీజేపీకి తన మద్దతు ప్రకటించి పర్యటించారు. కూటమి విజయంలో తనదైన పాత్ర పోషించారు. ఆ తర్వాత అప్పటి ప్రభుత్వాన్ని అప్రమత్తం చేస్తూ సూచనలు చేశారు. ఆయన ఎన్ని చేసినా పరిస్థితిలో మార్పు రాకపోవడంతో క్రమంగా టీడీపీకి దూరమయ్యారు. ఆపై ప్రజా పోరాటాలు చేశారు. ఉద్దానం కిడ్నీ బాధితుల తరపున పోరాటం, రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతుల పక్షాన పోరాటం, ఇలా ప్రజా సమస్యలపై గళం వినిపించిన పవన్ 2019 ఎన్నికల్లో లెఫ్ట్ పార్టీలు బీఎస్సీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల బరిలో దిగారు. ఎన్నికల తర్వాత కానిస్టేబుల్ కొడుకు సీఎం అవుతాడంటూ జన సైనికులను ఉత్సాహపరుస్తూ ముందుకు వెళ్లారు. పార్టీకి క్యాడర్ లేకున్నా, నాయకులు వెంట రాకున్నా అన్నీ తానై అయిన పవన్ ఎన్నికల్లో పార్టీని ముందుకు తీసుకువెళ్లారు. పేరున్న నేతలెవరూ జనసేనలో లేకపోవడంతో పార్టీ ఆశించిన ఫలితాలు అందుకోలేకపోయింది. పవన్ సైతం పోటీ చేసిన రెండు చోట్ల ఓటమి చవిచూశారు. 2019 సార్వత్రిక ఎన్నికల ఓటమి తర్వాత చాలామంది చాలా సలహాలు చేశారు. మరో పక్క నుండి సొంత పరిశ్రమ వారే చేసే వెకిలి చేష్టలను భరిస్తూ, ఇంకో పక్క వ్యక్తిత్వ హనానికి తెగబడి దాడులు చేస్తున్న వారిని ఎదుర్కొంటూ ముందుకు సాగారు. 2019 ఎన్నికల ఓటమి తర్వాత ప్రజల్లో ఉంటూ క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసే దిశగా సాగారు. ఒక పక్క పార్టీని నడపడానికి ఆర్థిక తోడ్పాటుకు కొత్త సినిమాలు అంగీకరించి, మరో పక్క రాజకీయాలను సమన్వయం చేశారు. గ్రామ స్థాయి నుండి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి వరకు పార్టీని విస్తృతంగా ముందుకు తీసుకువెళ్లి విజయవంతం చేశారు. ఈ క్రమంలో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. జనవాణి ద్వారా ప్రజా సమస్యలపై గురిపెట్టి ముందుకు సాగారు. ఈ క్రమంలో ఎదురైన అవరోధాలు ధీటుగా బదులిస్తూ ముందుకు వెళ్లారు. అయితే వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించాలంటే కూటమిగా ముందుకు సాగాలని సంకల్పించారు. బాబు అరెస్ట్ తర్వాత అనూహ్యంగా టీడీపీతో పొత్తు ప్రకటించారు.
జనసేన, తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్నాయి ఎన్నికల్లో, ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాయి.
బీజేపీ కలిసి వచ్చేలా చక్రం తిప్పారు. 2014 సీన్ రిపీట్ చేశారు. పొత్తులో భాగంగా తక్కువ సీట్లే ఇచ్చినా ఎక్కడ తగ్గాలో అన్న సూక్తితో ముందుకు సాగి కూటమి విజయంలో అద్వితీయ పాత్ర పోషించారు. పోటీ చేసిన అన్ని స్థానాల్లో జనసేనాని విజయ పథంలో నడిపించి 100కి 100% విజయం సాధించిన పార్టీగా చరిత్ర సృష్టించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి కీలక శాఖల మంత్రిగా తనదైన ముద్ర బలంగా చాటుకున్నారు. గ్రామాల అభివృద్ధి బాటలు వేస్తూ తన ఆశయాల సాధన దిశగా అడుగులు వేస్తున్నారు. అటు పవర్ స్టార్గా, ఇటు లీడర్గా సత్తా చాటి సమాజహితమే తన అభిమతంగా ముందుకు సాగుతున్న పవన్ కళ్యాణ్ గారికి అడ్వాన్స్ బర్త్డే విషెస్ తెలుపుతూ ఆయన మరిన్ని విజయాలు అందుకొని తన సంకల్పాన్ని సాకారం చేసుకుని ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని బలంగా కోరుకుందాం.
కొణిదల పవన్ కళ్యాణ్ అనే నేను.